వీడెందుకు ఇప్పుడు ఫోన్ చేస్తుండు? హలో చెప్పు మామ.
అరే మామ, ఎవరు నన్ను కిడ్నాప్ చేసారా, ప్లీజ్ రా కాపాడరా.
అరే ఎవరు మామ నిన్ను కిడ్నాప్ చేసింది? అయినా నా పేరు చెప్పిపోయినా వదిలేస్తారు. మోడల్ మోడల్ బెండకాయ మోడల్.
అరే నీ పేరు చెప్పినందుకే నన్ను కిడ్నాప్ చేసిరు. నువ్వేనులు ఏ పెంట పెట్టుకున్నావు, నీ పెంట మొత్తం నాకు చుట్టినావు కదా రే. ప్లీజ్ సార్ ఏదో ఒకటి నేను కాపాడరా ప్లీజ్ సార్.
అసలు నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరు భయ్యా?
వీడెవడో సైంటిస్ట్ అంటారా, అస్థి పంజరానికి బట్టలు దొరికినట్టుండు. అసలు ఎవర్రా వీడు?
నేను సైంటిస్టులు మాట్లాడుతున్నా.
అరే ఇంకా బతికే ఉన్నావురా నువ్వు? అయినా సైంటిస్ట్వి ల్యాబ్ల బల్లిల మీద ఎలకల మీద ప్రయోగాలు చేసుకోక ఈ కిడ్నాప్లు ఎందుకురా నీకు? సప్పుడట్ట ఆడేడున్నాడు వదిలేసి వెళ్ళిపో, లేకపోతే మాగుదో. మోడల్ మోడల్ బెండకాయ మోడల్.
వీడిని నేను వదిలేయడానికి కిడ్నాప్ చేయలేదురా. నాకు లక్ష రూపాయలు ఇస్తేనే వీడిని వదిలేస్తా.
ఏంది లక్ష రూపాయల? లక్ష రూపాయలు వాని దగ్గర ఏడుంటేరా? వానికి డైరీ కూడా ఇంకా పైసలు లేక డైరీ వేసుకోవడమే మానేసిండాడు. శవాల ముందర చిల్లర వేసుకున్నట్టు వాని దగ్గర లక్ష రూపాయలు ఏడుంటేరా రే? ఎవర్రా నువ్వు?
అదంతా నాకు తెలియదు. నాకు రెండు రోజుల్లోగా లక్ష రూపాయలు ఇస్తేనే వీడిని వదిలేస్తా.
టు బి ఫ్రాంక్ వాడు చెప్పేది నిజం. నేనైతే శవాల ముందే చిల్లర ఏరుకుంటాం, లేకపోతే నా దగ్గర లక్ష రూపాయలు ఏడుంటే భయ్యా. అదే లక్ష రూపాయలు నా దగ్గర ఉంటే ఇప్పుడు నీ వయసులో పోయి మందు అవుతుండే. అట్లుంటా మనతోని మాడ మాడ బెండకాయ మోడల్. ఇంకోసారి నాకు ఫోన్ చేసి గెలకూరి, వాడు ఓడో నాకు తెలియదు.
అరే మామ ఏదో ఒకటి చేస్తాను కాపాడరా ప్లీజ్ రా, దండం పెడతారా.
అసలు ఎవర్రా నువ్వు?
అరే మామ గట్ల అనకు మామ, మనం చిన్నప్పటి నుంచి జడ్డి దోస్తులం కదా మామ. అరే ఏదో ఒకటి చేసి నన్ను కాపాడరా ప్లీజ్ రా. అరే ఇప్పుడు ఏదో ఒకటి చేసి నన్ను కాపాడినావు అనుకోరా, నీకు నీ లవర్ని సెట్ చేస్తారా, అప్పుడు నేను సింగిల్ సింగిల్ అని ఎవ్వడు అనరురా.
ప్లీజ్ రా నన్ను కాపాడరా.
సరే మామ, నువ్వెక్కడున్నా ఏం చేస్తున్నా నిన్ను కాపాడే బాధ్యత నాది మామ. మోడల్ మోడల్ బెండకాయ మోడల్.
అమ్మయ్యా.
నాకు రెండు రోజుల్లో డబ్బులు రావాలి, లేకపోయిందనుకో వీడి మీద ల్యాబ్ ఎలుక మీద ప్రయోగం చేసినట్టు చేస్తా.
నువ్వేం భయపడకు మామ, నిన్ను నేను కాపాడతా. Get ready. Model model బెండకాయ మోడల్.